హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు టిఫిన్లో సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్ ప్రిపేర్ చేయక్కర్లేదండి, మధ్యాహ్నం వనభోజనాలకి వెళ్తున్నాం, అందుకనే టిఫిన్ ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్లో ఆవాలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకుని వేగిన తర్వాత కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని, ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని వేసి వేపుకోవాలి. ఒక టమాటాకాయ ముక్కలను కూడా వేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ సేమియా ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఇష్టమని చెప్పి మా అమ్మగారు చిన్నప్పుడు వారానికి ఒకసారైనా ఖచ్చితంగా చేసేవారండి. నిజంగా మా అమ్మగారు వండినట్లు నాకైతే రాదండి. మా అమ్మగారు బిర్యానీ కానీ కర్రీస్ కానీ చాలా బాగా వండేవారు. మా హస్బెండ్కి అయితే మా అమ్మగారు చేసిన కిచిడి అయితే చాలా ఇష్టం. టమాటాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ మరిగాక ఒక గ్లాస్ కన్నా తక్కువ సేమియాను వేసానండి. సేమియాను బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద 7-8 నిమిషాల్లో ఉడికిపోయిందండి. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. మీకు మామిడాడ సూర్యనారాయణమూర్తి గుడి తెలుసా అండి? మాఘమాసంలో భీష్మ ఏకాదశి నాడు పెద్ద తీర్థం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మా ఆడపడుచు గారు పిలుస్తారు. మేము ప్రతి సంవత్సరం వెళ్తామండి. వనభోజనాలకు వెళ్తామన్నాం కదండి. అది ఎక్కడంటే మామిడాడలో మా ఆడపడుచు గారు వాళ్ళ అత్తయ్య గారు అందరూ కలిసి ఉసిరి చెట్టు కింద భోజనాలు పెట్టుకుంటున్నారండి. మేము అక్కడికే వెళ్తున్నాం. గార్డెన్ పార్టీ ప్లేస్ చాలా బాగుంది. ఈ ప్లేస్ ఎక్కడంటే కోదండరామాలయం దగ్గర, అదండి అద్దాల మేడ ఉంటుంది కదా, ఆ గుడికి ఆంచుకుని రోడ్డుకి ఆపోజిట్లో కళ్యాణ మండపం ఉందండి. ఆ కళ్యాణ మండపం పక్క వీధి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంది. రావి చెట్టు కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలు ఉన్నాయండి. మేము దండం పెట్టుకుని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసాము. నేను జాష్వితకు ముందు భోజనం తినిపించేశానండి. ధ్రువంత్ ఏమో వీడియో తీస్తున్నాడు. పిల్లలందరూ చాలా బాగా ఆడుకున్నారు. తర్వాత మేము కూడా భోజనం చేసేసామండి.
రండి రండి.
మీకు చెప్పాను కదండి, తను మా ఆడపడుచు గారు అమ్మాయి. తన పేరు ఆన్విక. భోజనం చేసేసాక ఇక్కడ పెద్ద కోనేరు ఉందండి. ఆ కోనేరు చుట్టూ ఒకసారి రౌండ్ వేసి వద్దామని తిరగడానికి వెళ్ళాము. ఈ కోనేటిలో దేవుళ్ళని పడవలో ఊరేగిస్తారంటండి. ఈ ప్లేస్లో ఉసిరి చెట్టుతో పాటు చాలా రకాల చెట్లు ఉన్నాయండి. కోనేరు చుట్టూ అయితే చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ముందు మేము వెళ్ళిపోయామండి. మా వెనకాల జాయిగా నడుచుకుంటూ ఆన్విక ధ్రువంతో మా వెనకాల వస్తున్నారండి.
చూడండి.
ఇక్కడ కొంగ చూసారా, చాలా బాగా ఎగిరి ఆ మండపం దగ్గర ఆగిందండి. ఈ పిక్చరు ధ్రువంత్ తీసాడు, ఎందుకో బాగుందనిపించింది నాకు. ఇక్కడ కొత్తగా ఈ మధ్య నాగుల పుట్ట కట్టారటండి. అంతేనండి, ఇక రిటర్న్ అయిపోయాం. ఇంటికి వచ్చేటప్పుడు దారిలో పందలపాక బుడతల మామిడి దగ్గర ఆగామండి. ఇక్కడ గుళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడికి మేము తరచుగా వస్తూనే ఉంటాం. ఈ మధ్య అయితే ఒక 2 ఇయర్స్ నుంచి అసలు రాలేదండి. అంతే అండి ఈరోజు వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.